నా కొడకల్లారా, ఇక నేను ఈ మాట అనకు నాకు వస్తలేదు కానీ ఇక్కడ పత్రికలో రాసిర్రు కాబట్టి ఇంకా తప్పదు కాబట్టి అంట. నా కొడకల్లారా ముడ్డి బొక్క పాలగొడతా, నగరాలు చేస్తుర్రా, మంత్రి పొన్నం మరో వాయిస్ లీక్, సోషల్ మీడియాలో ఆడియో వైరల్. సబ్ స్టేషన్ నుంచి మాట్లాడేందుకు ప్రయత్నించినటువంటి తిరుపతిపై మండిపాటు. నా కొడకల్లారా నకరాలు చేయకుర్రి, ముడ్డి బొక్క పలగొడతా అంటూ మంత్రి ponnam prabhakar మాట్లాడిన మరో ఆడియో లీక్ అయింది. ఈసారి సబ్ స్టేషన్ ప్రారంభోత్సవానికి సంబంధించిన సంబంధించి అడిగిన తిరుపతి గౌడ్పై తిరుపతి గౌడ్ అనే వ్యక్తిపై మంత్రి తీవ్ర స్థాయిలో మండిపడ్డాడట. నిజంగా ఈ మంత్రుల నుంచి ఏం నేర్చుకోవాలి మాట్లాడుకుంటుంటే, ఈ మంత్రుల నుంచి మనం ఏం నేర్చుకోవాలి? నా కొడుకల్లారా ఇట్లా పలగొడతా, అట్లా ఇడిచేస్తా, తునా తునకలు చేస్తా, బట్ట బయలు చేస్తా అని అంటే ఏం నేర్చుకోవాలి వీళ్ళ నుంచి? వీళ్ళకు వీళ్ళను ఇప్పుడు మనకు రిప్రజెంటేటివ్గా ఉన్నప్పుడు వీళ్ళు ఎంత బరువు బాధ్యతలతోటి వ్యవహరించాల్సినటువంటి అంశం ఉంటుంది. ఇది వల కొడతా అది వల కొడతా అంటే మలితాపు ఎన్నికలకు పలగొడతారు. సో దయచేసి గమనించాలి, ఏం నేర్చుకోవాలి ఒకసారి గమనించాలి. ఒక్కసారి ప్రభాకర్ గారు మీరు చెప్పండి, మీరు మాట్లాడిన అంశాల నుంచి తెలంగాణ ప్రజలు ఏం నేర్చుకోవాలి, తెలంగాణ విద్యార్థులు ఏం నేర్చుకోవాలి? మీరు ఒక శాఖకు మంత్రిగా వ్యవహరిస్తున్నారు, ఆ శాఖలో పనిచేసేటటువంటి వ్యక్తులు వ్యవస్థ ఏం నేర్చుకోవాలి? దయచేసి గమనించాలి. మీరు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మంచి స్థానాలలో పనిచేసిర్రు మీరు, మీకు వయసు రీత్యా కూడా పెద్దవారు. దయచేసి మీ వయసును అన్నా మీరు దృష్టిలో పెట్టుకొని మీరు ఉన్న పదవిని అన్నా మీరు చూసుకుంటూ మాట్లాడితే బాగుంటుంది. మొన్నటిదాకా అధికారం లేదు, ఇంకా అధికారం లేదు అనుకుంటారేమో, అధికారంలో ఉన్నారు మీరు, ఒక మంత్రివర్యులు. మీరు మొన్నటిదాకా అధికారం లేదు, పదేళ్ల కాలంలో ఏ ఇదంతా కల కావచ్చు, ఈ కాంగ్రెస్ అధికారంలో లేదు, నేను మంత్రిని కూడా కాదనుకుంటున్నామో, కానీ అది కాదు సార్, మీరు మంత్రివర్యులు. ponnam prabhakar అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్ర మంత్రి. దయచేసి మీరు ఇట్లా మాట్లాడకండి. ఇట్లా మాట్లాడడం వల్ల రాష్ట్ర ప్రజలు ఏం నేర్చుకోవాలి, భావి భారత పౌరులు ఏం నేర్చుకోవాలి, తెలంగాణ విద్యార్థులు ఏం నేర్చుకోవాలి, తెలంగాణ నిరుద్యోగులు ఏం నేర్చుకోవాలి, మాలాంటి జర్నలిస్టులు ఏం నేర్చుకోవాలి, మీ తోటి రాజకీయ నాయకులు ఏం నేర్చుకోవాలి, మీ కింద పనిచేసేటటువంటి కార్యకర్తలు ఏం నేర్చుకోవాలి మీ నుంచి. దయచేసి ప్రభాకర్ గారు మళ్ళా కూడా పునరావృతం కాకుండా చూసుకుంటారు అని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఒకవేళ ఇదే తీరు కనుక మీకుంటే కనుక ఇక ప్రజలు మనసులో పెట్టుకుంటారు అంతే. కేసీఆర్ ఎన్ని చేసినా ఎట్లా చేసినా ఏం చేయాలో ఎన్నికల టైంలో మనసులో పెట్టుకొని ఎట్లా చేసిరో గట్లనే చేస్తారు. సో గమనించాలి.
సామాజిక తూకం, బీఆర్ఎస్ లోక్సభ టికెట్లలో అన్ని వర్గాలకు సమ ప్రాధాన్యం. పదహారు స్థానాల అభ్యర్థుల ఫైనల్, మిగిలింది ఒక్క హైదరాబాద్ సీటే. లష్కర్ నుంచి పద్మారావు గౌడ్, భువనగిరి నుంచి క్యామ మల్లేష్, నల్లగొండ నుంచి కంచర్ల కృష్ణారెడ్డి మరో ముగ్గురిని ప్రకటించినటువంటి కేసీఆర్. ఎన్నికల్లోనైనా పార్టీ నిర్మాణంలోనైనా సామాజిక సమతూకం పాటించేది బీఆర్ఎస్ పార్టీయే మరోసారి నిరూప నిరూపితమైంది. ఈ పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రకటించిన పదహారు స్థానాల్లో అన్ని వర్గాలకు అవకాశం కల్పించడమని చెప్పేసి ఇక్కడ వార్తా కథనం అయితే చూస్తూ ఉన్నాం. చిత్రంలో జగదీశ్వర్ రెడ్డి, కేసీఆర్ గారు, క్యామ మల్లేష్ గారు, మరి కంచర్ల కృష్ణారెడ్డి గారు ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా పద్మారావు గారు, పద్మారావు ప్రస్తుతం సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి. మరి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఎంపీగా నిలబెట్టేందుకు ఎందుకు ప్రయత్నాలు చేస్తుంది అన్నది ఒక అంశం. ఎందుకు సికింద్రాబాద్లో పనిచేయడం కోసం ఇంకా లేరా? గతంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి కొడుకు సాయి సాయి పోటీ చేసిండు, మరి ఎందుకు అవకాశం కల్పించలేదు? అవకాశం కల్పిస్తే పార్టీ పరాజయం పాలయ్యే అవకాశాలు ఉంటాయి అనుకున్నారా? అసలు ఎందుకు ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది అన్నది కొంచెం చర్చ జరుగుతూ ఉన్నది. అసలు ఏంది అని అన్నది తెలియదు. ఒకవేళ పార్లమెంట్లో కనుక మరి పద్మారావు గెలిస్తే అసెంబ్లీ స్థానానికి రాజీనామా చేయాల్సి ఉంటుంది. అసి రాజీనామా చేసిన తర్వాత మరి ఎవరు ఆ స్థానం నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఉంటుంది? పద్మారావు కొడుకు రామేశ్వర్ గౌడ్ పోటీ చేసే అవకాశాలు ఉంటాయా, లేకపోతే ఇంకెవరు పోటీ చేసే అవకాశాలు ఉంటాయి? సో రానున్న కాలంలో మనకు అది తెలుస్తూ ఉంటుంది ఏం జరగబోతుంది అన్నది. ఇది నమస్తే తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు. సో ఇవాల్టి వార్తలు వాస్తవాలు అయితే ఈ విధంగా ఉన్నాయి మిత్రులారా. ఒక పక్క ఈడీ సిబిఐ అరెస్టులు, మరోపక్క రాష్ట్రంలో రైతన్నల బాధలు, పండించిన పంటకు వరికి గిట్టుబాటు ధర రాక అవస్థలు తీస్తున్నటువంటి స్థితిగతులు, ఈ ఎలక్ట్రల్ బాండ్లను పక్కన పెట్టేందుకు ప్రయత్నిస్తూ ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ను తెరపైకి తీసుకొచ్చిరా అన్న అంశము, అదేవిధంగా ప్రణీత్ రావు ఎవరైతే ప్రణీత్ కుమారో రావు ఆయన ఉన్నాడు కదా, ఆయన ఈ ట్యాపింగ్ కేసులలో, ఫోన్ ట్యాపింగ్ కేసులలో రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులను, వాళ్ళ కుటుంబ స సభ్యులను ఎవరైతే బంధువులు ఉంటారో వాళ్ళ ఇళ్ళల్లో దగ్గర పెట్టి ఫోన్ ట్యాపింగ్లు చేసిరన్న అంశము, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ పదహారు స్థాన పదిహేడు స్థానాలకు గాను పదిహేడు స్థాన పదహారు స్థానాల్లో అభ్యర్థుల ప్రకటన. సో ఇవి ఇవాల్టి వార్తా ముఖ్యాంశాలు, వార్తలు, వాస్తవాలు. మరిన్ని వార్తలతో మళ్ళీ తిరిగి రేపు కలుద్దాం. Thank you, thank you so much. అప్పటి వరకు చూస్తూనే ఉండండి KRTV.